O bruxo tá no controle.
Number కనపడకుండా తీసుకున్నాము. ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న Nag Telugu traveller. ఫ్రెండ్స్, ప్రయాణం వచ్చేసి మహేంద్ర జీప్ ఉంటుంది కదా, ఓల్డ్ మోడల్ అయినా కూడా the best jeep అని చెప్పొచ్చు. ఈ జీపు రివ్యూ ఎలా ఉంటుందో ఒకసారి ఈరోజు చూపించడం జరుగుతుంది. సో వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఈ బండి గురించి మనకు మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక అన్ననైతే కాంటాక్ట్ అవ్వడం జరిగింది. ఈ బండి మైలేజ్ ఎంత వస్తుంది ఒక లీటర్కి మరియు టాప్ స్పీడ్ ఎంత పోతుంది అని కూడా ఒకసారి అన్నని అడిగి తెలుసుకుందాము. ఈ బండిలో ఒక లీటర్ డీజిల్ పడితే ఎంత వస్తుంది నా మైలేజ్?
14 కిలోమీటర్లు వస్తుంది.
14 కిలోమీటర్. టాప్ స్పీడ్ ఎంత పోతుందన్నా?
110.
110 పరిగెత్తదా? ఈ బండిలో ఎక్కువ రిపేర్లు ఏమేమి వస్తాయన్నా?
మామూలుగా ఈ బండికి మెయింటెనెన్స్ బాగుంటుంది. చేసుకోవాలంటే నీకు రన్నింగ్ బట్టి మనం చేసుకుంటూ ఉండొచ్చు. తర్వాత బండి నీకు స్పీడు బట్టి పోతూ ఉంటుంది కాబట్టి దాన్ని ఇబ్బంది ఏం లేదు. అయితే మనం బ్రేక్ ప్యాడ్లు మెయిన్ చెక్ చేసుకుంటూ ఉండాలా.
అవునులే, ఎక్కువ బ్రేకులు అంటే దీనికి 2 టైర్లు తిరుగుతాయి, 4 టైర్లు తిరుగుతాయనా?
ఆ రెండు టైర్లు వెనకాల వీలుకు, ఇది జాయింట్ వచ్చేసి వెనకాల జాయింట్ వీలు వెనకాల ఉంటుంది.
ఇప్పుడు
అయితే ఫ్రంట్ వీళ్ళకు డిస్క్ బ్రేక్ వేయించాము. మామూలుగా వచ్చేసి నీకు డిస్క్ బ్రేక్ ఉండదు దీనికి, మేము వేయించాము.
అవునులే. ఇప్పుడు మామూలు ఈ జీపులన్నీ 4 టైర్లు తిరుగుతాయి కదా కంటిన్యూ?
నాలుగు టైర్లు. నాలుగు టైర్లు అంటే నాలుగు వీల్, ఫోర్ వీల్ గేర్ కాదు ఇది, టూ వీల్కే ఇది.
4 వీల్ అయితే దీంట్లో
ఫోర్ వీల్ అయితే ఇంకా మైలేజ్ తగ్గుతుంది, కానీ నీకు ఎక్కడైనా కొండల్లో కానీ ఇసుకలో కానీ అటువంటిలో నీకు బాగా యూజ్ అవుతుంది అది. ఇది మనకు మామూలుగా ఉండే వెహికల్ ఇది.
ఇప్పుడు అదైతే
అందులో ఈ బండి కూడా నీకు 2000 2006లోనే తెచ్చారు ఇది బండి, బాగుండదు. కానీ టర్బో ఇంజిన్ అప్పుడు స్టార్టింగ్లో వచ్చినటువంటి బండి ఇది. నీకు లోడ్ పదే కొద్దీ స్పీడు పికప్ బలం ఉంటుంది అనమాట.
పికప్ పెరుగుతుంది.
నీకు ఈక్వల్ టు ఇన్నోవాతో పాటు కంపేర్ చేసుకోవచ్చు, అంత స్పీడు పోతుంది.
టర్బో ఇంజన్లు దీంట్లో మహేంద్రాలో ఇది ఒక్కటేనా మోడల్, వేరే మోడల్ కూడా వస్తుంది?
మోడళ్ళు వచ్చాయి కానీ దీని తర్వాత వచ్చినట్టు అన్నీ ఫెయిల్యూర్ అయిపోయాయి.
2006లో వచ్చిన బండి బాగుంది.
బాగా బండి బాగా సెట్ అయింది ఇది. ఇంతవరకు ఏమే కానీ ఇంజన్ కూడా ఇంతవరకు రీబోర్ చేసింది కాదు కాదు.
ఒకసారి ఇంజన్ చూద్దామన్నా.
ఓకే సార్.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ ఇంజన్ ఓపెన్ చేయడానికి అయితే మొత్తము 4 కొక్కీలు ఉన్నాయి చూడండి. ఈ 4 కొక్కీలు మహేంద్రాలో the best అనమాట. ప్రతి ఒక్కదానికి ఇంజన్కి సేఫ్టీ మొత్తం కూడా రేక్ టైప్ ఇస్తాడు, చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుంది. ఎన్ని సంవత్సరాలైనా కూడా ఈ బండిలో అసలు పోలీస్ వెహికల్స్ మీరు చూసింటారు ఎక్కువ, జీప్ అంటేనే అంత ఫేమస్ అనమాట. ఇప్పుడు ఇంజన్ ఎట్లా ఉందో చూద్దాం రండి. సో ఇంజన్లో ఒక్కోసారి దీంట్లో పార్ట్స్ ఒకసారి చెప్తారన్నా చూపించు.
ఇది బ్యాటరీ తర్వాత కంపెనీ నుండి వచ్చిన బ్యాటరీలు అయితే 1 ఇయర్ వరకు ఉంటాయి, మళ్ళీ మనం మార్చుకున్నాము అది.
ఓకే.
ఇంకా ఇది వచ్చేసి బ్రేక్ ఆయిల్, ఇది క్లచ్ ఆయిల్, ఇది ఇంకా హెయిర్ ఫిల్టరు, రేడియేటరు. ఇంతవరకు బండికి వచ్చినప్పుడు నుంచి ఇంతవరకు ఇంజన్లో కానీ ఏదే కానీ మార్చిందంటూ లేదు, ఇది ఒక బ్యాటరీ ఒకటి తప్ప.
20 ఏళ్ళు అయినా కూడా బండి అయితే ఇప్పటికే ఇంజన్ పార్ట్స్ మార్చలే.
ఇప్పటికీ కూడా ఎక్కడే కానీ ఒక్కటి కూడా మనం మార్చిందంటూ లేదు, అన్ని కంపెనీ షోరూమ్ నుండి వచ్చినట్టుగా. అయితే బండి అక్కడక్కడ పుచ్చులు వచ్చినప్పుడు మేము పెయింటింగ్ చేయించుకుంటూ వచ్చాము.
అవును.
మిగతా దాని ఇంజన్ మటుకు గుడ్ కండిషన్.
ఇప్పుడు హీట్ ఎక్కితే మామూలు వాటర్ పోసేది ఏదైనా
హీటర్, ఇది హీట్ ఆటోమేటిక్ ట్యాంకీ ఇది. అదే
ఎంత పడుతుందన్నా నీళ్ళు?
1.5 అదే 1 లీటర్ కాడికి పడతాయి. దాంట్లో కూల్నెట్ ఆయిల్ వేసి పెడతాము, ఆటోమేటిక్గా అదే తీసుకుంటూ ఉంటుంది, చల్లబడతా ఉంటుంది అనమాట.
ఇంజన్ చల్లబరుస్తుంది.
మనం ఏం వేసేది ఏమి ఉండదు, ఉతురు వేసి పెడతా ఉంటాం అంతవరకు.
అంటే ఇవైతే రెగ్యులర్ మనం చెక్ చేసుకుంటా ఉండాలా ఆయిల్ ఇవన్నీ.
చెక్ చేసుకుంటూ ఉంటాము అప్పుడప్పుడు, బానెట్ ఎత్తి చూసుకుంటాను. ఈ పైప్స్ ఏదన్నా ఒకటి కూడా ఏదన్నా ఊడిపోయినా కూడా బండి అప్పుడే నీకు తెలిసిపోతుంది అనమాట.
ఓకే.
మూమెంటింగ్ స్లో అయిపోవడము, స్టార్టింగ్ అంత ప్రాబ్లం రావడం అనేది చూపిస్తుంది.
అంటే ఇంజన్
ఆ పైపులు మళ్ళీ తగిలి చేసినామంటే ఇమీడియట్గా నీకు మళ్ళీ వెళ్ళిపోతూ ఉండొచ్చు.
మామూలు ఈ బండిలో ఎక్కువ మామూలు రిపేర్ అంటే ఏదన్నా ఏ వస్తాయినా?
రిపేర్లు అంటే మామూలుగా రఫ్ అండ్ యూజ్ చేసేవాళ్ళు వేరేగా ఉంటారు, ఇప్పుడు ప్యాసింజర్లు తోలేళ్ళు ఒక రకంగా ఉంటారు, ఓన్ యూజ్ చేసేవాళ్ళు ఒక రకంగా ఉంటారు. కాబట్టి
మీరు మామూలు ఇప్పుడు తోలినప్పటి నుంచి దీంట్లో ఫేస్ చేసిన ఏదైనా ప్రాబ్లం ఉన్నాయనా?
మేము ఇంతవరకు దీంట్లో ఏదే కానీ ఇంతవరకు ఫేస్ చేయలేదు. ఒక టైర్లు ఒకటి మార్చుకుంటా, బ్యాటరీలు మార్చుకుంటా తోలుకుంటా వస్తున్నాం అంత తప్ప వేరే ఇంతవరకు ఏం చేసింది లేదు.
ఇది ఇంజన్ చల్లబరిచేకి ఫ్యాన్ ఇది.
అది మామూలుగా ఇంజిన్ స్టార్ట్ చేస్తే ఫ్యాన్ తిరుగుతుంది, అది తిరిగితేనే కదా మామూలు
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే మనం ఇది లోపలైతే కీస్ ఆఫ్లో ఉన్నాయి కాబట్టి ఇక్కడ లైట్ ఒకటి ఇచ్చినాం అనమాట. నైట్ టైమ్స్ ఎప్పుడన్నా మనకు బండి ట్రబుల్ ఇచ్చినప్పుడు ఆన్ చేస్తే ఇక్కడ ఆల్రెడీ స్విచ్ కూడా ఇచ్చినారు.
ఆటోమేటిక్గా ఆ మనం బానెట్ ఎత్తుకొని
కీస్ ఆన్ చేసి లైట్ అయితే పడుతుంది అనమాట.
లైట్ వెలుగుతుంది.
దీంట్లో ఒక బ్యాటరీ తప్ప ఇంతవరకు బండి సామాన్లు ఇంజన్లు ఎక్కడగానే రిపేర్ చేయలేదు, అంత బాగుందన్నమాట బండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంకా ఇంజన్కి మొత్తం కూడా క్లిప్పులు పెట్టేసినాము. ఇప్పుడు లోపల బండి ఎట్లా ఉంటుందో చూద్దాం రండి. ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత ఇది డ్రైవర్ సీట్ అనమాట. బండి సౌండ్ చూడండి అసలు. మహీంద్రాలో జీప్లో టాప్ మోడల్ అనమాట ఇవి. ఒకసారి ఇప్పుడు లోపల బండిలో గురించి తెలుసుకుందాము. ఇది చెప్పనా ఒకసారి.
క్లచ్చు, బ్రేకు, ఎక్సిలేటరు. అది బ్రేకు, అది క్లచ్ అవారిది, ఇది ఎక్సిలేటరు ఇవారిది.
ఇది బ్రేక్, ఇది
కీ వచ్చి కంపెనీ కీసే.
ఇప్పటికి కూడా కంపెనీ కీసే ఉన్నాయన్నమాట.
ఇప్పుడు కూడా కంపెనీ కీసే వాడుతున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కూడా కంపెనీ కీసే వర్క్ అవుతాను అనమాట. ఇట్లా ఆన్ చేస్తానే బండి బీపింగ్ సౌండ్ వస్తుంది.
బీపింగ్ సౌండ్ వస్తుంది, మనం పెట్టుకోవచ్చు అట్లా.
ఇది వచ్చేసి హార్న్ అనమాట. ఇంకా లోపల అటు సైడ్ గేర్ చూద్దాం రండి.
మీటర్స్
ఇదేం బాక్స్నా?
అది టూల్ బాక్స్ అది. తర్వాత వచ్చేసి గేర్ బాక్స్ కూడా 6 గేర్ బాక్స్ ఇది.
6 గేర్ల ఇది.
రివర్స్తో కూడా కలిపి 6, 5 గేర్లు మామూలు ఉంటాయి.
మొత్తం 5 గేర్లు, మామూలు గేర్లు.
రివర్స్తో కూడా కలిపి 6 అయితే 6 గేర్లు.
ఇది నోటల్లో ఇట్లా 1,
కిందికి మళ్ళీ ఇట్లా కిందికి 2, మళ్ళీ పైకి 5, మళ్ళీ అట్లా రివర్స్
2, మళ్ళీ 3, 4, 5, మళ్ళీ లాస్ట్ రివర్స్. మొత్తం 6 గేర్లు బండి.
6 గేర్లు.
ఇప్పుడు వచ్చే బండ్లు ఎన్ని గేర్లు ఉంటాయనా?
అన్న ఇప్పుడు వచ్చేటి కూడా 6, రివర్స్ కూడా 6 గేర్లు వస్తున్నాయి. కానీ ఇప్పుడు వచ్చే బండ్లు ఈ బండి అంత గట్టితనంగా లేవు. అంటే చాలా గట్టితనమైన బండి ఏదంటే మహేంద్రాలో జీపు చాలా బాగుంటుంది.
ఇది ఏదినా?
మీటర్ అది డీజిల్ ఫ్యూలింగ్ అది
ఎంత ఉందని అంటే మొత్తం
ఎంత పడుతుందని ఫుల్ అయితే నీకు మొత్తం ఫుల్ ట్యాంక్ చేయాలంటే కనుక 30 లీటర్లు 40 లీటర్ల దాకా పడుతుంది. తర్వాత ఆ పక్క రీడింగ్ అది స్పీడ్ కిలోమీటర్ది 110 వరకు మేము తోలేము దాన్ని.
స్పీడోమీటర్. ఇది పక్కదినా? ఇది ఏదినా?
అది వచ్చేసి టెంపరేచర్, ఇంజన్ ఎంత టెంపరేచర్లో ఉండాది ఏమనేది మేము చూసుకుంటా ఉండే దానికి. ఒకవేళ ఇంజన్ ఏదైనా నీళ్ళు లేకుండా పోయినప్పుడు కూడా తెలిస్తే మనకు అప్పుడు ఇమీడియట్లీగా నాకు 80కి పైన వచ్చేస్తుంది. అప్పుడు
ఇప్పుడు ఇది 120 ఎప్పుడన్నా రెడ్ మార్క్ పడిందానా?
మనకి ఇంతవరకు రాలేదు, అసలు రాదు కూడా.
ఎక్కువ
ఎందుకంటే మనం ఆల్రెడీ తోలుతా ఉంటాం కాబట్టి తెలిసిపోతుంది అప్పటికే నీకు.
80 వచ్చినా ఇబ్బంది లే బండికే.
80 వచ్చినా ఇబ్బంది ఏం లేదు, రాదు.
120 అయితే రాదు.
ఒకవేళ వచ్చిందంటే నీకు ఏదైనా పైపు వాటర్ బాటిల్ కరివి నీళ్ళు ఏదైనా డ్యామేజ్ అయిపోయి వెళ్ళిపోతే అప్పుడు నీకు ఇంజిన్ హీట్ వచ్చేస్తుంది, అప్పుడు తెలిసిపోతుంది.
ఓకే, ఇది వైపర్లనా?
అవి వైపర్స్
చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి వైపర్లు అంటాం అనమాట. ఎక్కడన్నా వాన పడినప్పుడు మనకు ముందర బస్సు అద్దాలకి ఎక్కువ చూసింటారు కదా, అట్లనే ఈ జీప్కి అయితే 2 ఇచ్చినారు చూడండి. మన మామూలు కార్లకే చూస్తే కొన్నింటికి ఒకటి వస్తాయి, కొన్నింటికి 2 అయితే వైపర్లు వస్తాయి. వైపర్లు ఇప్పుడు కూడా చెక్కు చెదరలేదు, చాలా బాగున్నాయి అసలు వైపర్లు.
ఎక్కడే కానీ డ్యామేజ్ కూడా లేవు. దీనివల్ల అద్దం అయితే నీట్గా ఉంటుంది మనకి. వర్షం పడినప్పుడు వాన చినుకులు లేకుండా మొత్తం కూడా క్లీన్ చేసేస్తుంది. సో ఇది ఇంజన్ స్టార్ట్ చేద్దాం, ఎట్లా ఉంటుందో చూద్దామా ఒకసారి. వినండి బండి ఇంజిన్. అంటే బండి స్టార్ట్ చేస్తే అసలు ఎంత స్మూత్గా అయితే స్టార్ట్ అయిపోయిందో. ఒక
ఇంత పాత బండి అయినా కూడా 100 వరకు పరిగెత్తుంది. ఏమంటే మెయిన్ రోడ్లో కొంచెం ట్రాఫిక్ అక్కడక్కడ వెహికల్స్ అడ్డం రావడం వల్ల 100 వరకు మాత్రమే పోతుంది. ఇంకా నేషనల్ హైవే అయితేనే 110 అయితే దాటిచ్చేసే వాళ్ళము.
రివర్స్ చూద్దాము ఎట్లా వస్తుంది రివర్స్ కూడా బండి. రివర్స్ కూడా బండి అయితే ఎక్సలెంట్గా పోతుంది. ఫ్రెండ్స్ చూశారు కదా, వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. 2006 మహేంద్ర జీపు, దీని కండిషన్ ఏంటి, ఎంత మైలేజ్ వస్తుంది, ఒక ఫుల్ ట్యాంక్ ఎంత, ఎన్ని లీటర్లు పట్టచ్చు, ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. సో ఇలాంటి ఇంకా మరిన్ని బండి రివ్యూస్ చేయాలనుకున్నట్టయితే కింద బండి యొక్క మోడల్ మరియు ఇయర్ అయితే కామెంట్ చేయండి. నాకు మ్యాక్సిమం తెలిసినంత వరకు అట్లాంటి బండి రివ్యూ చేయడానికి అయితే మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.